ElURU జిల్లా కొయ్యలగూడెంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ముంపు బాధిత పంచాయతీలకి ప్రకటించిన విరాళాలని ఈరోజు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు 31 పంచాయతీలకి పోలవరం నియోజకవర్గంలో ఆయా పంచాయతీ సర్పంచులకు అందజేశారు. వరద సమయంలో వయసు లెక్క చేయకుండా ప్రజల కోసం రాత్రనక పగలనక కష్టపడుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాధితులకి ఎంతో అండగా ఉంటూ వారిని కాపాడుతున్నారని బాలరాజు తెలియజేశారు. పవన్ కళ్యాణ్ సొంత డబ్బులు పంచాయతీలకి నిధులకివ్వడం చాలా హర్షణీయమని తెలిపారు.
దయచేసి స్టేజ్ మీదకి వస్తే అవుతుంది. దయచేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి ఒక ఫోటో తీస్తారు. ఎవరు ఎవరు దయచేసి అదేవిధంగా భోజనాలు భోజనం తీసుకురావాల్సిందిగా రామయ్యగుంట
ఇంకోటి ఏదో ఉంది అటు చూడు. రాచారం రాచారం.
పంచాయతీ సర్పంచ్ గారిని మరియు సెక్రటరీ గారిని ఉంటే మన ఎమ్మెల్యే గారు మరియు.
ఈరోజు అడ్మినిస్ట్రేషన్ తీసుకొస్తున్నాం. ప్రతి ఒక్క అధికారి కూడా బాధ్యతగా ఏదైతే ప్రజలకు సమస్య ఉందో ఆ సమస్యని వెంటనే సమస్యను పరిష్కరించే విధంగా మేము తీసుకొస్తున్నాం. అలాగే లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్ గా వ్యవహరిస్తాం. ఎవరైనా సరే తప్పు చేసినా సరే వెంటనే శిక్ష విధించే విధంగా మేము లా అండ్ ఆర్డర్ కూడా చాలా పకడ్బందీగా చాలా పటిష్టంగా తయారు చేస్తున్నాం. మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మీ అందరు కోరుకున్న విధంగా మీ అందరూ ఆశ ఏదైతే ఎన్డీఏ కూటమి వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, మన అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి మీరందరూ కూడా వేసినటువంటి ఓటు వృధా కానివ్వకుండా ప్రతి పంచాయతీని అభివృద్ధి చేసే విధంగా మీ అందరం కూడా పాటుపడతాం, మీ అందరూ కూడా మాటిస్తున్నాం. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే తన డబ్బులు ఉన్నా లేకపోయినా ప్రజల కష్టం వచ్చిందంటే తను ఏ విధంగా డబ్బులు ఇస్తున్నారు మీ అందరికీ తెలుసు. గత 5 ఏళ్ల పాలనలో 5 ఏళ్ల ప్రతిపక్షంలో ఉన్నాం మేము. మన నియోజకవర్గం నుంచి ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతుకి సుమారు 9 మందికి మన నియోజకవర్గంలో 5 లక్షల రూపాయల చొప్పున చెక్కులు ఇచ్చేటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారి ఈ రోజు మీ సభాముఖంగా తెలియజేస్తున్నారు. అలాగే క్రియాశీలక సభ్యత్వాలు ఏర్పాటు చేసి, ఆ క్రియాశీలక సభ్యత్వాలు అంటే ఏ పార్టీ గత స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి పార్టీలు ఉన్నాయి, వెళ్తున్నాయి, కానీ ఏ పార్టీ ఒక కార్యకర్తకి నష్టం వస్తే, ఒక కార్యకర్తకి కష్టం వస్తే కాపాడేటటువంటి పార్టీ జనసేన పార్టీ అని ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే సుమారు 10 మంది వరకు మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి కరెంట్ షాక్తో రోడ్డు ప్రమాదంలో చనిపోతే 5 లక్షల